Welcome to tarot divine messages 1. Dear viewers, ఇంట్లో వాళ్ళండి అసలు మిస్ అవ్వకూడదు అని ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంటే దానికైతే దారి లేదండి అవకాశంగా తీసుకోవడానికి. అసలు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ వెనుక గోతులు తవ్విన వాళ్ళందరూ కూడా వారి యొక్క జీవితంలో కార్మిక్స్ విషయంలో కొత్త కొత్త ట్విస్టులు జరుగుతున్నాయండి. అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఇంట్లో వాళ్ళు ఎస్ అవకాశంగా తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారంటండి. మీరు మీ డ్రీమ్స్ అచీవ్ చేసేస్తున్నారు, మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారు. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా సాధించేస్తారు. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయిపోద్ది అని చెప్పి మిమ్మల్ని లేజీ చేయడానికి ట్రై చేస్తున్నారంట. 6 మెంబర్స్ అయితే మీరు డ్రీమ్స్ అచీవ్ చేయకూడదు అని అనుకుంటున్నారు. అండ్ 9 మెంబర్స్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అంటే మీకు జలసి, మీ మీద జలసితో మీరు లేజీగా ఉండాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట. లేజీ స్పెల్స్ చేస్తున్నారంట, డబ్బులు ఇచ్చి మరి ఇంకా మీ పని కూడా మీరు చేసుకోవడానికి కూడా బద్ధకంగా ఉండాలి అని చెప్పి చేస్తున్నారంట. డబ్బులు ఇచ్చి మరి సాడ్ చేయలేరండి. అండ్ ఏంటి అంటే అవకాశంగా తీసుకోవడానికి వారికైతే క్లియర్గా అవకాశం లేదు. మీ విషయంలో కనిపించకుండా డబ్బులు ఇచ్చి మిమ్మల్ని సాడ్ చేయడం అనేది అసలు జరగదు. ఈ 9 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే హెడ్ ఒకటే కనిపిస్తుందండి, ఓకేనా? సో ఎస్ వాళ్ళు అనుకుంది అయితే జరగదండి. ఇద్దరి విషయంలోనే ఖచ్చితంగా జరగదు. మీ ఇంట్లో ఇద్దరి విషయంలోనే జరగదండి. ఇంటా బయట కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ అయిపోతారు. అండ్ ఎవరైతే అనుకుంటున్నారో, ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో తద్వారా మీ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ తీసుకొచ్చేయాలి, ఖచ్చితంగా పెద్ద చేంజ్ తీసుకురావాలి. 4 is a significant, 1 is a significant, 1 is 1 new beginning, మీకు స్థిరత్వం వచ్చేస్తుంది అని చెప్పి సెటిల్ అయిపోతారు అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఫ్లవర్ is a significant అండి, రౌండ్ అప్ is a significant అంటే మీకు దారి లేకుండా చేసేయాలి. ఇంకా మీ లైఫ్లోని ఒక కొత్త పాజిటివ్ చేంజ్ అనేది లేకుండా చేసేయాలి. ఆ రేంజ్లో మిమ్మల్ని ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అవకాశంగా తీసుకొని అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి అవకాశం లేదు. ఎన్డిఎస్, ఎన్కి డికి ఎస్కి కూడా అవకాశం లేదండి. And S and Z is a significant అండి. మీరు నిద్రపోతున్నప్పుడు కొంతమంది నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే అది రివర్స్ అయిపోయి వారి జీవితం తలకిందులు అయిపోయిందండి. కంగ్రాచులేషన్స్. అండ్ మీరు ఏదైతే డ్రీమ్ అనుకున్నారో దాని గురించి వాళ్ళకి డీటెయిల్స్ తెలిసాయి. వాళ్ళు వినడము, వేరెవరు చెప్తుంటే దానికి సంబంధించి డిస్కస్ చేయడము చేశారు. సో ఏంటంటే ఇది ద్వారా మీరు ఇలా చేస్తే ఇంత ఎదిగిపోతారు అని చెప్పి మీరు కూడా వాళ్ళలాగే ఉండాలి. ఎస్, ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంటండి. కాళ్ళకి తాళ్ళు కట్టేస్తే ఏ విధంగా ఎటు కదలడానికి ఉండదో ఆ విధంగా మిమ్మల్ని ఉంచేయాలి అని అనుకుంటున్నారంట. సో మీరు కూడా వాళ్ళలో ఒకలాంటి వాళ్ళే, మీరు కూడా వాళ్ళలాంటి వాళ్ళే అని చెప్పి వాళ్ళు మీకు అనిపించాలి అని అనుకుంటున్నారు. మీరు కూడా అలా ఫీల్ అవ్వాలి అనుకుంటున్నారు. మీరు కూడా అలాంటి వాళ్ళే. ఎస్, ఆబ్వియస్లీ అందరూ ఒకలాంటి వాళ్ళే, కానీ వారి అందరూ ఒకటే. వారు చేస్తున్న పని వారి యొక్క గుణాన్ని, వారి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్తుంది. ఇక్కడ వీళ్ళు చేస్తున్న పని వారి గొర్రెలు అని చెప్తుంటే, మీరు చేస్తున్న పని మీరు పులి అని చెప్తుంది. అది వాళ్ళకి నచ్చట్లేదు. అంతమంది గొర్రెల్లో మీరు స్పెషల్గా కనిపిస్తున్నారు, పులిలా కనిపిస్తున్నారు, అది వాళ్ళకి నచ్చట్లేదు. అందుకని చెప్పి మిమ్మల్ని కండిషన్ చేసేయాలనుకుంటున్నారు, లిమిట్ చేసేయాలి. మీరు ఎదగకూడదు, మీ స్ట్రెంగ్త్ ఏంటి మీకు తెలియకూడదు, మీ బలం ఏంటో మీకు తెలియకూడదు. మీరు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వాళ్ళలా గొర్రెల్లాగా మీరు కూడా వాళ్ళు ఏం చేయమంటే అదే చేయాలి. ఇంతకుముందు చేశారు ఒకప్పుడు, మీకు తెలియదు అది, ఎందుకంటే మీరు నమ్మారు వాళ్ళు మీ వాళ్ళు మీకు మంచి చేయడానికి చెప్తున్నారు అని. బట్ ఛాన్స్ లేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి అవకాశం కూడా లేదండి మిమ్మల్ని కండిషన్ చేయడానికి, మీ కాళ్ళకి బందీలు వేసి మీరు కూడా వాళ్ళలో ఒకలాంటి వాళ్ళు. ఇప్పుడు మీకు అర్థమైపోయింది, మీరు వాళ్ళ లాంటి వాళ్ళు కాదు, వాళ్ళకి మించి. ఓకేనా? సో మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అవుతున్నారు అని చెప్పి ఎవరైతే మీరు బయటకు రాకుండా చేసేయాలి, బయటకు వెళ్ళకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికైతే ఇక్కడ చూడండి, వాళ్ళకైతే రిమైనింగ్ ఉంది. ఎవరైతే అనుకుంటున్నారో బయట ఉండకూడదు, మీరు బయటకు వెళ్ళకూడదు మీరు అని అనుకుంటున్నారో, అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యి బయటకు వెళ్ళకూడదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారైతే ఫిజికల్గా కూడా చాలా బాధపడతారండి. ఓకేనా? సో అండ్ అలాగే పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీ మీద బురద చల్లాలని చూస్తే ఆ పర్సనే ఉండరు. ఓకేనా? ఒకరి లైఫ్ని తలకిందులు చేసేయాలని అసూయతో ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ పర్సనే ఉండరండి. ఓకేనా? అండ్ ఎస్ డిటిడిసి కొరియర్స్కి సంబంధించిన is a significant అండి. ముందుకు వెళ్లకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. వాళ్ళు మూమెంట్ టు మూమెంట్ ఏదో చేయడానికి ప్రయత్నిస్తున్నారంట కనిపించకుండా. బట్ ఏంటంటే వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారండి.
చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయిపోయినాయండి. హోమ్లో home and 9 members is a significant అండి. అండ్ వాళ్ళైతే ఖచ్చితంగా 4 సైడ్స్ ఉన్నారు. ఓకేనా? మీకు మీ విషయంలో ఇబ్బంది పెట్టాలనుకున్న 9 మెంబర్స్ మీకు 4 దిక్కులా ఉన్నారు. అంటే 4 మూలలు 4 ఇల్లులు. ఓకేనా? సో బట్ ఏంటి అంటే వాళ్ళు మీకు భ్రమలో ఉంచాలి, మిమ్మల్ని చూస్తున్నారు, మీరు మాట్లాడేది వింటున్నారు, మీరు బయటకు ఎక్కడికైనా వెళ్తుంటే చూస్తున్నారు, వాళ్ళకి అసూయగా ఫీల్ అవుతున్నారు. సో తద్వారా ఏంటంటే మీరు ముందుకు వెళ్లకుండా చేయాలని భ్రమలో ఇల్యూషన్లో ఉంచడానికి ట్రై చేస్తున్నారంట. వాళ్ళ యాక్షన్స్ ద్వారా కానీ మాటల ద్వారా కానీ చెప్పకనే చెప్తూ వాళ్ళకి మీరంటే పడదు, లేదా మీరు తప్పు చేస్తున్నారు, మీరు ఇలా చేయకూడదు అలా చేయకూడదు, ఈ వే ఆఫ్ థింకింగ్లో మీ విషయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారంటండి. మీరు హీల్ అవ్వకూడదు, మీరు కూడా వాళ్ళలాగే ఉండాలి, వాళ్ళు ఏదైతే చేస్తున్నారో మీరు అదే పనే చేయాలి అని అనుకుంటున్నారంటండి. బట్ ఏంటంటే స్టక్ అయ్యేలాగైతే ఖచ్చితంగా చేయలేరు. అండ్ ఎవరైతే ఈ దారాలు is a significant అండి, ముళ్ళు వేస్తారు కదా, ముళ్ళు కట్లు is a significant అండి. లైఫ్లోనే ఎదుగుదల లేకుండా ఎవరైతే ఇక్కడ కట్టలేసారో వాళ్ళకి మొదలు లేదు. మీ లైఫ్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఇంటి పైన, ఓకేనా, మీరు ఫ్లోర్లో ఉంటుంటే మీ ఇంటి పైన is a significant అండి. ఓకేనా? ఐదర్ హౌస్ ఓనర్స్ అండి సిగ్నిఫికెంట్. ఎదగకూడదు, అలాగే ఉండాలి, ఎప్పటికీ అలాగే ఉండాలి, వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండాలి. ఆబ్వియస్లీ అనుకోవడం వరకు ఓకే, మీరు జీవితంలో ఎదగకుండా తొక్కేయాలనేది కర్మిక ఆలోచన. ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఆపడానికి అసలు మొదలు లేదండి వీళ్ళకి. Let go అవ్వలేకపోతున్నారంట. ఇన్ఫినిటీ ఖచ్చితంగా ఇన్ఫినిటీ క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళు జీ జీ డబల్ గ్రూప్ అండి. O is a significant and voice is a significant అండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ మీ విషయంలో దారులు వెతుకుతున్నారంట, ముందుకు వెళ్లకుండా చేయాలి, గో లేదు ఇంకా ముందుకు వెళ్లకుండా చేసేయాలని చెప్పి అనుకుంటున్నారంట. కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో ఏం జరుగుద్ది ఏంజల్? అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. Father figure is a significant, the master is a significant. And మీరు వాటన్నిటిని కూడా బ్రేక్ త్రూ చేసేసారు. వాళ్ళు మీరు ఏ పనులు చేసుకోకూడదు అనుకుంటున్నారు. గతం మొత్తం గతంలోనే ఉంచేయాలి. గతంలో మనుషులు, గతంలో ప్రవర్తనలు, వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించారు, వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించారు, ఇదే భ్రమలో, అదే టాక్సిసిటీలో, అదే కార్మిక్ సైకిల్లో మీరు ఉండిపోవాలని కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఇంట్లో పర్సన్ అండి. Father figure is a significant and upper father is a significant and most and least కేసెస్లో neighbour father is a significant, baby father అండి. వాళ్ళు ఏంటి అంటే టైం అంతా అలాగే వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉండాలి. వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటారు సైలెంట్గా. వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకొని ముందు మీ ముందు వచ్చి ఏదో డ్రామా ఆడటమో ఏదో చిన్న పిచ్చి పని చేయడమో చేస్తారు. మీరు దాన్ని పట్టించుకొని ఆయాసపడి మీ మైండ్ అంతా పాడు చేసేసుకొని మీరు ఇంకా ఒక డే, ఒక హాఫ్ డే, ఒక 1 అవర్, ఒక్కొక్కసారి అయితే ఒక ఫుల్ డే మొత్తం మీరు దాని గురించి ఆలోచిస్తూ డే మొత్తాన్ని వేస్ట్ చేస్తారు. ఇది వారి యొక్క మ్యానిపులేషన్ డ్రామా. ఓకేనా అండి? మీరు ముందుకు వెళ్ళకూడదని చెప్పి ప్రయత్నిస్తున్న దాంట్లో ఇది ఒకటి. పాస్ట్ is a significant అండి. AK is a significant, time is a significant అండి ఖచ్చితంగా. Double house is a significant, previous house and ప్రస్తుతం హౌస్ అండి. అండ్ ఇందులో ఒక పర్సన్ డబల్ హౌస్ ఉన్నారు అంటే వేరే హౌస్లో కూడా ఉంటారు, ఇక్కడ అంటే వేరే హౌస్లో కూడా ఉంటారండి. This is the significant. నేను కన్ఫర్మేషన్ ఇస్తాను. అంటే వేరే వాళ్ళ హౌస్ కన్ఫర్మేషన్ నుంచి పార్ట్నర్షిప్ కాదండి, ఎమోషనల్ ఆఫర్ కాదు. జనరల్గా వాళ్ళే వేరే వాళ్ళతో ఉంటున్నారు, అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళతో అక్కడికే వెళ్ళి ఉంటున్నారు. ఓకేనా? మోస్ట్ ఆఫ్ the times వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. గతంలో మిమ్మల్ని ఉంచడానికి ఛాన్స్ లేదు. స్ట్రాంగ్గా మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్న వాళ్ళలో బేబీ ఫాదర్ ఉన్నారు. బట్ ఏంటి అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో తద్వారా వాళ్ళు గిల్టీగా ఎప్పటికీ కూడా చేయలేరు. సో వాళ్ళు మీ మీద స్పెండ్ చేస్తున్న టైం అంతా కూడా వృధా. ఈ పర్సన్స్ అందరూ ఏదైతే ఉన్నారో వాళ్ళ గురించి నిజాలు తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ అందుకని మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారు. అది ఎప్పటికీ జరగని పని అండి. మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకునే కొద్దీ వాళ్ళు దొరికిపోతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మిమ్మల్ని బాధ పెట్టాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో బాధ పెట్టకముందే వాళ్ళు ఎవరో తెలిసిపోతుంది. సో బాధ పెట్టే అవకాశం కూడా వారికి ఉండదు. అండ్ మీ డివైన్ కూడా వాళ్ళకి ఇవ్వట్లేదు. Stay strong. మీరు ఆల్రెడీ ఇన్ఫినిటీ స్ట్రెంగ్త్ ఉంది మీలో. మీరు దేన్ని ఆల్రెడీ చాలా అంటే చాలా నేర్చేసుకున్నారు, చాలా సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేశారు. అండ్ ఇదంతా కూడా మీకు కొత్త ఏం కాదు. ఓకేనా? మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.